హలో అండి. సరళమైన భాష, సున్నితమైన కథాగమనం, విలక్షణమైన విశిష్టమైన పాత్రల పేర్లు. ఇదండి శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారి రచనా శైలి. ఆవిడ కలం నుంచి జాలువారిన Anduke Ila అనే నవలా శీర్షికతో మీ ముందుకు. చదువుతున్నది radhika. శ్రోతలందరికీ చిన్న గమనిక. శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు అంగులూరి అంజనీదేవి అనే యూట్యూబ్ ఛానల్లో తన రచనలన్నీ చదివి వినిపిస్తున్నారు. నేను ఆ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో పొందుపరుస్తున్నాను. అభిమానులు, శ్రోతలు, పాఠకులు ఆవిడ రచనలను ఆ యూట్యూబ్ ఛానల్లో వినమని మనవి చేస్తూ ఇక కథలోకెడితే, సమ్మోహన్ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. Riyansh BTech third year. వాళ్ళిద్దరూ జమున ప్రభాకర్ల పిల్లలు. జమున గవర్నమెంట్ ఆఫీసులో జాబ్ చేస్తోంది. ఆమె భర్త ప్రభాకర్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. ఎక్కువగా క్యాంపుల్లో ఉంటాడు. ఎటు వెళ్లకుండా ఆ ఇంట్లో ఉండేది జమున తల్లి జాగృతమ్మ మాత్రమే. రియాంష్, మీ అన్నయ్య దగ్గర నేను కూర్చోవద్దని చెప్పానా? పక్కకెళ్ళి కూర్చుని చదువుకో. చూడటానికి బుక్కు ముందు పెట్టుకుని కూర్చుంటావే గాని తిక్క పనులు బాగా చేస్తుంటావు. నిన్న గుళ్ళో నీకేం చెప్పాను? అన్నయ్యకు బీటెక్లో మంచి పర్సంటేజ్ రావాలన్నానా? డిస్టర్బ్ చేయకు అంది తన గదిలో నుంచి బయటకు వచ్చిన జమున. రియాంష్ తలెత్తి అమ్మవైపు చూశాడు. అమ్మమ్మ ఎక్కడుందో అన్నట్లు జాగృతమ్మను కూడా తన చూపులతో వెతికాడు. సమ్మోహన్ తలెత్తి ఎటూ చూడకుండా బుద్ధిగా బుక్ వైపే చూస్తున్నాడు. వంటగదిలో వంట చేస్తున్న జాగృతమ్మ, రియాంష్ ఏమీ డిస్టర్బ్ చేయలేదు, నేను ఇక్కడి నుండి చూస్తూనే ఉన్నా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, ఆఫీస్కి టైం అవుతోంది అంది. హా, నువ్వెప్పుడూ అంతే అమ్మా, రియాంష్ను బాగా వెనకేసుకొస్తుంటావు, నీ సపోర్ట్ ఎక్కువైంది వాడికి. ఇలా అయితే మీ ఇద్దరినీ వేరే ఇంట్లో పెడతాను, నేను సమ్మోహనే ఇక్కడ ఉంటా. అసలు ఈ మధ్యన రియాంష్ ఒక్క పని కూడా సరిగ్గా చేయట్లేదు. నిన్న గుళ్ళో ఏం చేశాడో అడుగు అంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది జమున. జమున వెళ్ళగానే, ఏం చేశావు కన్నా, అమ్మ అంత కోపంగా ఉంది అంటూ వచ్చి రియాంష్ పక్కన కూర్చుంది జాగృతమ్మ. ఆమె రియాంష్ను కన్నా అని ముద్దుగా పిలుస్తుంది. అన్నయ్య కొట్టిన కొబ్బరికాయ నీట్గా ఉందమ్మమ్మ, నేను కొట్టింది కుళ్ళింది, కొబ్బరికాయ కుళ్ళకూడదుట, మంచి కొబ్బరికాయ తేవచ్చు కదా అని అమ్మ నన్ను గుళ్ళో బాగా తిట్టింది. అప్పటి నుండి నా మీద కోపంగా ఉంది. ఏ పని చెప్పినా నువ్వు ఇంతే చేస్తావు, కొబ్బరికాయ తేవటం కూడా రాదు నీకు. నీకు పనులు చెప్పడం నాదే బుద్ధి తక్కువ, నీతో ఉంటే అన్నయ్య కూడా చెడిపోతాడు అంటోంది. వందల కొబ్బరికాయల్లో ఏ కాయ కుళ్ళలేదో నాకెలా తెలుస్తుందమ్మమ్మా అన్నాడు రియాంష్.
నీకే కాదు కన్నా, ఎవరికీ తెలీదు. కానీ నవగ్రహాలు అనేవి వాళ్ళ చేత కుళ్ళిపోయిన కొబ్బరికాయను ఎంచుకునేలా చేస్తాయని కొందరు అంటారు. దానివల్ల మరీ అంత దుష్ఫలితాలుంటాయని కాదు, కానీ జాగ్రత్త పడు అని హెచ్చరించటం. కానీ అంటూ ఆమె ఇంకా ఏమో చెప్పే లోపలే సమ్మోహన్ గబుక్కున తలెత్తి, అంటే వీడు ఈ రోజు నుండి చాలా జాగ్రత్తగా ఉండాలా మా అమ్మ అన్నాడు. నేను ఇంకా పూర్తిగా చెప్పలేదు నాన్న, కొంచెమే చెప్పాను అంది. ఆమె సమ్మోహన్ని నాన్న అని పిలుస్తుంది ప్రేమగా. త్వరగా చెప్పు మా అమ్మ, మమ్మీ వస్తుంది అన్నాడు సమ్మోహన్. మమ్మీ అంటే మహాభయం సమ్మోహన్కి. ఆమె చెప్పింది తప్ప వేరేది చెయ్యడు, వేరేది ఆలోచించడు. ఏది చదవాలన్నా ఏ గ్రూప్ తీసుకోవాలన్నా మమ్మీ ఇష్టమే. మార్కులు కూడా మమ్మీ ఎక్స్పెక్ట్ చేసినట్లే రావాలనుకుంటాడు. కొబ్బరికాయ కుళ్ళటం అనేది శుభసూచకం నాన్న. ఎందుకంటే అది సంపూర్ణంగా పండిపోయి పరిపక్వత చెందినప్పుడే అలా కుళ్ళినట్లు కనిపిస్తుంది. కాబట్టి దాన్ని పూర్తిగా దైవానికి సమర్పించినట్టు. అలాంటి కొబ్బరికాయ ఎవరి చేతికొచ్చినా అదృష్టమే. ఒక్కోసారి పువ్వు వచ్చి కనిపిస్తుంది, అది కూడా మంచిదే. ఏది మంచిది కాదంటే కొబ్బరికాయ కొట్టినప్పుడు ముక్కలు ముక్కలు కాకూడదు. కాబట్టి నా బంగారు కన్నా అదృష్టవంతుడు అంది మురిపెంగా రియాన్ష్ వైపు చూసి జాగృతమ్మ. జాగృతమ్మ అదృష్టం శుభసూచకం అని చెప్పిన మాటల కన్నా దుష్ఫలితాలు కలుగుతాయి, అది నవగ్రహాలు చేయించే పని అన్న మాటలే గుర్తుపెట్టుకున్నాడు సమ్మోహన్. అంతలో జమున రావటంతో జాగృతమ్మ లేచి కిచెన్లోకి వెళ్ళింది. జమున రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది. సమ్మోహన్, రియాన్ష్ కాలేజీకి వెళ్ళారు. జాగృతమ్మ పనంతా అయ్యాక భాగవతం చదువుతూ కూర్చుంది. రెండు రోజుల తర్వాత శిఖరొచ్చింది. అటు తిరిగి ఉన్న జాగ్రత్తమ్మ మెడ చుట్టూ చేతులు వేసి, నాయనమ్మ నేనెవరో చెప్పుకో అంది. జాగ్రత్తమ్మ ప్రేమగా నవ్వి, ఊరెళ్ళావు కదా, ఎప్పుడొచ్చావు శిఖరా? తాతయ్య, అమ్మ, నాన్న ఎలా ఉన్నారు అంది శిఖర చేతుల్ని విడిపించుకుంటూ. నిన్ననే వచ్చాను నాయనమ్మ, అందరూ బాగున్నారు. వాళ్ళు కూడా నన్ను చూడగానే నిన్ను, అత్తయ్యను, సమ్మోహన్, రియాన్ష్ బావలను ఎలా ఉన్నారు అని అడిగారు. నేను మీ మధ్యన మంచి మీడియేటర్ని అయ్యాను కదా అంటూ నవ్వి జాగ్రత్తమ్మ పక్కన కూర్చుంది శిఖర. శిఖర జాగృతమ్మ పెద్ద కొడుకు రత్నాకర్ చిన్న కూతురు. రత్నాకర్ తన తండ్రితో కలిసి పొలాలు చూసుకుంటూ సొంత ఊళ్ళోనే ఉన్నాడు. శిఖరను సిటీలో ఉంటున్న జాగృతమ్మ చిన్న కొడుకు వెంకట్ వాళ్ళ ఇంట్లో ఉంచి సమ్మోహన్, రియాన్ష్ చదువుతున్న కాలేజీలోనే బీటెక్ చదివిస్తున్నారు.
వెంకట్కి పిల్లలు లేరు. జమున ఉద్యోగం చేస్తుండటం వల్ల, ఆమె భర్త ప్రభాకర్ క్యాంపుల్లో ఉండటం వల్ల జమునను పిల్లల్ని చూసుకుంటూ జాగృతమ్మ సిటీలోనే జమున ఇంట్లో ఉంది. ఎప్పుడైనా ఊళ్ళో పెళ్ళిళ్ళున్నప్పుడు, దేవుడి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఊరెడుతుంది, లేకుంటే వెళ్ళదు. శిఖర జాగృతమ్మ పోలికలతో పుట్టిందని శిఖరను అందరూ అపురూపంగా చూసుకుంటారు. జమున ఇంకా స్పెషల్గా చూస్తుంది. నేను విన్నది నిజమేనా నాయనమ్మ? రియాంష్ బావ గుళ్ళో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోయిందిట కదా, దానివల్ల బావకి ఏదో ఆపద రాబోతోందిట. ఇదంతా నాతో చెప్పకుండా నా ఫ్రెండ్స్తో చెప్పాడు సమ్ము బావ. మా శిఖరతో చెప్పొద్దు, భయపడుతుంది అన్నట్ట. నిజమేనా నాయనమ్మ? రియాంష్ బావకు నిజంగానే ఆపద రాబోతోందా? నువ్వే చెప్పావుట కదా అంటున్న శిఖర గొంతులోనే కాదు, కళ్ళల్లో కూడా భయం కనిపించింది. జాగృతమ్మ అదేం గమనించకుండా ఓ నవ్వు నవ్వి, సమ్ము నేను చెప్పింది సరిగ్గా వినలేదు శిఖర, కొంచెమే విన్నట్లుంది, అదే గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్తో చెప్పాడు. కొబ్బరికాయ కుళ్ళితే చాలా మంచిది, నువ్వు నేనే కాదు ఎవ్వరూ భయపడనవసరం లేదు అంటూ ధైర్యం చెప్పింది. శిఖర తేలిగ్గా ఊపిరి పీల్చుకుని, ఇప్పుడు నా భయం తగ్గింది నాయనమ్మ, వీళ్ళిద్దరూ ఏరి? నేనొచ్చి ఇంతసేపైనా కిందికి రారు, ఇంత గట్టిగా మాట్లాడుతున్నా వినిపించలేదా వాళ్ళకి? నేనే పైకి ఎడతాను అంటూ చకచకా లేడి పిల్లలా మెట్లెక్కింది. సమ్మోహన్, రియాంష్ అంతకుముందే శిఖరకు తెలియకుండా కిందికి దిగారు. మెట్లకి చెరో పక్కన నిలబడి నవ్వుతున్నారు. వాళ్ళలా నవ్వుతుంటే ఉడుక్కుంది శిఖర. వెంటనే నడుం మీద చేతులు పెట్టుకుని, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదూ, ఉండండి మీ పని చెప్తాను అంటూ పైకి వెళ్ళినంత వేగంగా కిందికి దిగింది. స్పీడ్ ఎక్కువై మెట్టు మీద పెట్టిన శిఖర కాలు జారింది. ఆమె కింద పడే లోపలే సమ్మోహన్ పట్టుకోలేదు గాని రియాంష్ పట్టుకున్నాడు. అక్కడే ఉన్న జాగృతమ్మ మనవరాల్ని చూడగానే కంగారు పడి, అయ్యో శిఖర మెట్లు జారి కింద పడింది, జమున ఒకసారి బయటికి రా అంటూ గదిలో ఉన్న జమునకు వినబడేలా పెద్దగా కేకేసింది. జమున గదిలోంచి పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. శిఖర అంటూ ఆతృతగా శిఖర దగ్గరకు వెళ్ళింది. దెబ్బలేమైనా తగిలాయా శిఖర? ఎంత ప్రమాదం జరిగింది అంటూ ఆందోళనగా చూసింది. శిఖర రియాంష్ చేతుల్లో ఉంది. అమ్మను చూడగానే నెమ్మదిగా దింపాడు. సమ్మోహన్ నవ్వి, శిఖర అసలు కింద పడలేదు మమ్మీ, నేను కూడా రియాంష్ పక్కనే ఉన్నాను, నేను చూస్తుండగానే రియాంష్ పట్టుకున్నాడు అన్నాడు. ఇంకా నవ్వుతూనే ఉన్నాడు.
చాలే పెద్దోడివి, నువ్వు పట్టుకోవడం పోయి ఇంకా నవ్వుతున్నావా? కింద పడి ఉంటే ఇంకేమైనా ఉందా? నువ్వు కూడా మెల్లగా దిగవలసింది శిఖర అంది జమున. వాళ్ళు నన్ను బాగా ఆట పట్టిస్తున్నారు అత్తయ్యా అంది. ఇంత వాళ్ళయ్యారు, ఇంకా మీ అల్లరి తగ్గనే లేదు. అయినా మీ అల్లరి ఎప్పుడూ ఉండేదేలే, రా కూర్చుందా అంటూ శిఖరను తన పక్కన కూర్చోబెట్టుకుని ఊరి దగ్గర విశేషాలు అడిగింది జమున. శిఖర మాట్లాడుతుంటే సమ్మోహన్ వింటూ హాల్లోనే అమ్మ పక్కన కూర్చున్నాడు. రియాంష్ అమ్మమ్మతో మాట్లాడుకుంటూ వంట పనిలో హెల్ప్ చేయాలని వంటగదిలోకి వెళ్ళాడు. కొద్దిసేపు మాట్లాడాక నేను కూడా నాయనమ్మ దగ్గరికి వెడతానత్తయ్యా అంది శిఖర. ఎందుకు, వాళ్ళు చేస్తారులే, నువ్వు కూర్చో. అసలు ఆ వంట ఇంట్లోకి వెళ్ళాలంటేనే బోర్. పది రోజులకు ఒక్కసారి కూడా వెళ్ళను నేను, అమ్మనే చేస్తుంది అంది రిలాక్స్గా కూర్చుని జమున. అమ్మ చెప్పింది అత్తయ్యా మీకు వంట రాదని, అందుకే అమ్మమ్మ మీతో ఉంటుందిట. నన్ను మాత్రం అప్పుడప్పుడు నాయనమ్మ దగ్గర వంట నేర్చుకోమని చెప్పింది. నాకు జాబ్ వచ్చి నేను ఎటైనా వెడితే అమ్మ నాతో రాదుట అంది శిఖర నవ్వి. శిఖర మాటలకి జమున కూడా నవ్వింది. సరే వెళ్ళు, మీ నాయనమ్మకు చాలా వంటలు వస్తాయి, యూట్యూబ్లో పెడితే మిలియన్ వ్యూస్ దాటుతాయి, అప్పుడప్పుడు వచ్చి అన్నీ నేర్చుకో అంది. శిఖర లేచి చున్నీ సర్దుకుంటూ కిచెన్లో పెడుతుంటే కళ్ళార్పకుండా చూసింది జమున. శిఖర పొడువైన, చురుకైన, నాజూకైన, తెలివైన అమ్మాయి. సమ్మోహన్ హైట్కి సరిగ్గా సరిపోతుంది. రియాంష్ హైట్కి శిఖర కన్నా పొడవైన అమ్మాయి కావాలి. ఎక్కడ దొరుకుతుందో చూడాలి అనుకుంది జమున. శిఖర కిచెన్లోకి వెళ్ళగానే సమ్మోహన్ వైపు చూసింది జమున. నువ్వు పెడతావా కిచెన్లోకి అంది. నో నో, నాకు ఆ ప్లేస్ అంటేనే చిరాకు. నేను కిచెన్లోకి వెళ్ళటం ఏమిటి, వెళ్ళను అంటూ బుక్ పట్టుకున్నాడు సమ్మోహన్. నువ్వంతా నేనే సమ్మో, నీవన్నీ నా ఆలోచనలే, నా అలవాట్లే, నా తెలివితేటలే అని మనసులో అనుకుంటూ మురిసిపోయింది జమున. భోజనాలు అయ్యాక ఇక నేను వెళతాను అత్తయ్యా, రేపు నాన్న వస్తున్నారు, మీకేమైనా కావాలేమో అడగమన్నారు, ఆర్గానిక్ కూరగాయలు తెస్తారట అంది శిఖర. అలాగే అంటూ అమ్మా ఒకసారి ఇలారా అని జాగృతమ్మను పిలిచింది జమున. జాగృతమ్మ రాగానే రేపు అన్నయ్య వస్తున్నారటమ్మా, ఏం కావాలో చెప్పు, కందులు మినుములు పెసర్లు కూడా పండాయని చెప్పావుగా, అవి కూడా తెమ్మని చెప్పు, కూరగాయలతో పాటు వాటిని కూడా పట్టుకొస్తాడు, ఆవు నెయ్యి మర్చిపోతాడేమో అంది. మీ అన్నయ్య మర్చిపోయినా మీ నాన్నగారు గుర్తు చేస్తారులే, అంతకన్నా ఎక్కువ మీ అనసూయ దిన అంది నవ్వి జాగృతమ్మ. అనసూయ జాగృతమ్మ పెద్ద కోడలు, శిఖర అమ్మ. ఇంట్లోకి ఏమేం కావాలో శిఖరతో చెప్పింది జాగృతమ్మ. లిస్టు రాసుకుని శిఖర వెళ్ళింది.
తెల్లవారే శిఖర తండ్రి రత్నాకర్ వచ్చాడు. ఆర్గానిక్ కూరగాయలు, మూడు రకాల పప్పులు, బియ్యం, ఆవు నెయ్యి తెచ్చాడు. తల్లితో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఈసారి చాలా తెచ్చావురా రత్న అంది జాగృతమ్మ. ఉంటాయిలేమ్మా, మళ్ళీ ఎప్పుడొస్తానో ఏమో, పొలం పనులు మొదలయ్యాయి అన్నాడు రత్నాకర్. మీ నాన్న ఎలా ఉన్నారు రత్న? అనసూయ ఏమంటుంది అంది. నాన్నగారికేమ్మా, ఎప్పటిలాగానే దర్జాగా ఉన్నారు. నాకన్నా ముందే పొలం పెడతారు. అనసూయ సంగతి నీకు తెలియందేముంది? నాన్నగారి తర్వాతే ఏదైనా తనకి. అనసూయ చూసినంత జాగ్రత్తగా గౌరవంగా మన ఊరి కోడళ్ళు ఎవ్వరూ మామగారిని చూడరేమో అనేలా చూస్తుంది. వాళ్ళు మామ కోడళ్లలా ఉండరు, తండ్రి కూతుళ్ళలా ఉంటారు అన్నాడు. జమున ఆఫీస్ నుండి వచ్చింది. ఎప్పుడొచ్చావన్నయ్యా? నేను ఫ్రెషప్ అయి వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళి ఓ గంట తర్వాత బయటికి వచ్చింది జమున. అప్పటి వరకు తల్లి కొడుకు ఒకే సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూనే ఉన్నారు. రత్నాకర్ వస్తే జాగృతమ్మకి పండుగలా ఉంది. అమ్మా, నాకు కొంచెం కాఫీ ఇవ్వు, బాగా స్ట్రాంగ్గా ఉండాలి అంటూ రత్నాకర్కి ఎదురుగా కూర్చుంది జమున. జాగృతమ్మ లేచి కిచెన్లోకి వెళ్ళింది. చేతిలో చిన్న కర్చీఫ్ పట్టుకుని దాన్ని మడతపెడుతూ విప్పుతూ ఏమో ఆలోచిస్తోంది జమున. ఏమిటమ్మా జమున, ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు? నాతో ఏమైనా మాట్లాడాలా అడిగాడు రత్నాకర్. మాట్లాడాలన్నయ్యా, అదే ఆలోచిస్తున్నాను అంది జమున. నాతో మాట్లాడటానికి అంతగా ఆలోచించాలా? అయినా నీకు తెలియంది ఏముంది జమున, బాగా చదువుకున్న దానివి, ఉద్యోగం చేస్తున్నావు అన్నాడు. ఉద్యోగం చేస్తున్నాను కాబట్టే నేను మీ బావగారు ఈ నిర్ణయం తీసుకున్నామన్నయ్యా. ఇది నీకు నాన్నగారికి నచ్చకపోవచ్చు, అందుకే ఇంతగా ఆలోచిస్తున్నాను. అయినా తప్పదు అంది. మాకు నచ్చకపోయినా పర్వాలేదు, మీ ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకున్నారంటే అదేదో గొప్ప విషయమే అయి ఉండాలి. చెప్పమ్మా, ఏమిటది అన్నాడు కాస్త ముందుకు వంగి ఆసక్తిగా. జాగ్రత్తమ్మ కాఫీ తెచ్చి జమునకి ఇచ్చింది. వెళ్ళి కొడుకు పక్కన కూర్చుంది. జమున ఏం చెప్తుందా అని వాళ్ళిద్దరూ జమున వైపు చాలా ఆసక్తిగా చూశారు. నాన్న నాకు ఇచ్చిన పొలం ఉంది కదా అన్నయ్య, దాన్ని అమ్మాలనుకుంటున్నాం అంది జమున. అదిరిపడి చూశాడు రత్నాకర్. ఇదా నువ్వు బావగారు కలిసి తీసుకున్న నిర్ణయం? అది నీకు నాన్న పసుపు కుంకుమ కింద ఇచ్చారు కదమ్మా, దాన్ని అమ్మటం ఏమిటి? ఇప్పుడంత అవసరం ఏమొచ్చింది? డబ్బుకు కూడా లోటు లేదు కదా, ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు అన్నాడు.
ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టే అమ్మాలనుకుంటున్నాం అన్నయ్యా అంది. అదేంటమ్మా, ఉద్యోగాలు చేస్తుంటే ఆస్తులు అమ్ముకుంటారా ఎవరైనా అన్నాడు రత్నాకర్. అది కాదన్నయ్యా, మేము ఎలాగూ ఆ ఊరొచ్చేది లేదు, పిల్లలు కూడా రారు. వాళ్ళు ఎక్కడ ఉద్యోగాలు వస్తే అక్కడికి వెడతారు. ఇక మాకు ఆ పొలంతో పనే ఉంది. అమ్మితే వచ్చిన డబ్బుని బ్యాంకులో వేస్తే వడ్డీ వస్తుంది. ఇప్పుడు మీరెంత కష్టపడి పండించినా రాబడి పెద్దగా లేదని మీ బావగారు అంటున్నారు. ఈ విషయంలో ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు. నాకు కూడా ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేదు అంది జమున. ఆమె అంత క్లియర్గా మాట్లాడుతుంటే రత్నాకర్ నోట మాట రాలేదు. వెంటనే తల్లి వైపు తిరిగాడు. ఇదేమిటమ్మా జమున ఇలాంటి నిర్ణయం తీసుకుంది? పంట రాబడి విషయంలో మరీ అంత బిజినెస్ టైప్లో ఆలోచిస్తే ఎలా? ఎప్పుడు పడితే అప్పుడు ఆస్తులు అమ్ముకుంటే మళ్ళీ కొనగలమా? కొనాలన్నా మనకు అనుకూలమైన చోట దొరుకుతాయా? నువ్వైనా నచ్చజెప్పమ్మా అన్నాడు. జమునకు నేనేం నచ్చజెప్పగలను రత్న? బాగా చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది. వాళ్ళిద్దరూ ఇంకా ఏం ఆలోచించుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. జమున మన మాట విన్నా బాబా వింటారా? మనం కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళేమైనా చిన్నపిల్లలా అంది జాగృతమ్మ. జాగృతమ్మ అలా ఎందుకు అన్నది అంటే జమున ఏదైనా అనుకుంటే అది జరగవలసిందే, లేకుంటే ఏవైనా చేస్తుంది. పెళ్లికి ముందు ప్రభాకర్ని పెళ్లి చేసుకోవద్దన్నప్పుడు సూసైడ్ దాకా వెళ్ళింది. ఉద్యోగం చెయ్యొద్దు అన్నప్పుడు కూడా అంత పనే చేసింది. అన్నింటినీ భరిస్తూ జమున మాట వింటూ జమునను కాపాడుకుంటూ వస్తుంది జాగృతమ్మ. నువ్వెన్ని చెప్పినా ఆ పొలం అమ్మటం నాకు ఇష్టం లేదమ్మా అన్నాడు రత్నాకర్. నీ ఇష్టం ఎందుకన్నయ్యా, అది నాకు నాన్న పెళ్లిలో ఇచ్చిన పొలం. నాకు ఆ మాత్రం అమ్ముకునే అధికారం లేదా? అయినా నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? అమ్ముకున్నా ఉంచుకున్నా నాదే కదా అది. నువ్విలా మాట్లాడితే నాకేమనిపిస్తుంది? బాధగా ఉండదా? ఎందుకేనా మీరు నాకు ఆ పొలం ఇచ్చింది అంది బాధగా జమున. అయ్యో, నిన్ను బాధ పెట్టాలని కాదు జమున. మన వెంకట్ కూడా రిటైర్ అయ్యాక మన ఊరే వస్తాడట. ఇప్పటి నుండే ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. నాన్న నీతో మాట్లాడి నీకు కూడా మా దగ్గరే ఒక ఇల్లు కట్టిస్తానన్నాడు. అప్పుడు నువ్వు బావగారు కూడా మాతో కలిసి మన ఊర్లో ఉండొచ్చు. ముగ్గురం ఒకచోట ఉందాం. ఇప్పుడు నువ్వు పొలం అమ్మితే అక్కడ నీకు ఇంకేం ఉంటుంది అన్నాడు రత్నాకర్. జమున ఎగతాళిగా నవ్వింది. నాకెందుకన్నయ్యా అక్కడ పొలం ఇల్లు? ఇన్ని రోజులు నేనేమైనా అక్కడ ఉన్నానా? ఇక ముందు ఎలా ఉంటాను? ఉన్న ఆ పొలాన్నే ఎప్పుడెప్పుడు వదిలించుకుందామా అని చూస్తున్నా. మీకంటే చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, అందుకే ఆ ఊర్లో ఉంటున్నారు. వెంకటన్నయ్యకు పిల్లలేరు కాబట్టి ఫ్యూచర్లో నీ దగ్గర ఉంటాడేమో. నేనెందుకుంటాను? నాకిద్దరు కొడుకులు, వాళ్ళ చదువులయ్యాక విదేశాల్లో ఉంటారు. మేము కూడా ఆరు నెలలు పిల్లల దగ్గర, ఆరు నెలలు ఇక్కడ ఉంటాం. ఆ పల్లెలో ఎందుకుంటాం? అలా ఉండటం మా వల్ల అవుతుందా?
మాట్లాడినా ఆలోచించి మాట్లాడాలి అంది జమున. రత్నాకర్కి ఏం మాట్లాడాలో తెలియలేదు. నేనే అమ్మమంటున్నప్పుడు అమ్మటానికి ఏమన్నయ్యా, ఇన్ని మాటలు దేనికి? నువ్వింకేం మాట్లాడకు, కాస్త రేటు ఎక్కువ ఇచ్చే వాళ్ళకి అమ్మేలా చూడు అంది. జమున ఇక వినదనుకున్నాడు. సరే జమున, ప్రస్తుతం ఆ పొలం రేటు ఎంత ఉందో నాకైతే తెలియదు. అసలు మన ఊర్లో ఆ పొలం కొనటానికి ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు. అలాంటివి నాన్నగారికి బాగా తెలుస్తాయి. నేను రేపు నాన్నగారిని పంపిస్తాను, ఆయనతోనే మాట్లాడుకో అన్నాడు రత్నాకర్. అలాగే అన్నయ్య, నాన్నతోనే మాట్లాడతాను. ఈరోజు రాత్రికి మీ బావగారు కూడా వస్తున్నారు. కానీ అక్కడ రేట్లు ఎలా ఉన్నాయో, నాన్నగారు దాన్ని అమ్మటానికి ఒప్పుకుంటారో లేదో అన్నది కూడా నాన్నతోనే గట్టిగా చెప్పి పంపించు. నేను దాన్ని అమ్మటానికి సిద్ధంగా ఉన్నాను అని. ఇక్కడికి వచ్చాక మీ బావగారి ముందు డిస్కషన్ పెడితే బాగుండదు అంటూ లేచి తన గదిలోకి వెళ్ళింది జమున. ఒక్క క్షణం జమున వైపు చూసి నిర్లిప్తంగా కూర్చున్నాడు. జాగృతమ్మ కొడుకు వైపు చూసి, ఈ విషయంలో నువ్వేమీ టెన్షన్ పడకు రత్నాకర్. నువ్వు చెప్పేది చెప్పావు, విననప్పుడు నువ్వేం చేస్తావు? అది వాళ్ల పొలం, వాళ్ళిష్టం, అమ్ముకొని. లేదంటే జమునకు కోపం వస్తుంది. ఆ కోపంలో నిన్ను ఏమైనా అంటే నువ్వు బాధపడాలి అంది. రత్నాకర్ ఆలోచిస్తూ, సరే నేను వెంకట దగ్గరికి వెడతానమ్మా, శిఖర కాలేజీ నుండి వచ్చే టైం అయింది, అటు నుండి అటే ఊరెడతాను, రేపు నాన్నగారు వస్తారు అంటూ లేచి వెళ్ళాడు రత్నాకర్. తెల్లవారింది. హాల్లో కూర్చుని ఉన్న జమున తండ్రిని చూడగానే సంతోషంగా, రా నాన్న కూర్చో, అమ్మా నాన్నగారు వచ్చారు అంటూ కేకేసింది. దయాకరయ్య కూర్చున్నాడు. తెల్లటి పాలనురుగు లాంటి దుస్తుల్లో హుందాగా ఉన్నాడాయన. ఆ సమయంలో జమున భర్త ప్రభాకర్ ఇంట్లో లేడు. భర్త వచ్చాడని తెలియగానే జాగృతమ్మ ఆనందంగా హాల్లోకి వస్తుంటే, అమ్మా నాన్నగారికి మజ్జిగ తీసుకురా అంది జమున. ఏ నాన్న ఎలా ఉన్నారు? ఎండలో బయలుదేరినట్లుంది, బాగా అలసిపోయినట్లున్నారు అంది జమున. నేను బాగానే ఉన్నానమ్మా, అల్లుడు గారు ఎలా ఉన్నారు? ఇంట్లోనే ఉన్నారా అడిగాడు దయాకరయ్య. ఇప్పుడే బయటకెళ్లారు నాన్న, వస్తారు అంది జమున. మజ్జిగ పట్టుకుని గబగబా భర్త దగ్గరికి వచ్చింది జాగృతమ్మ. భార్యను చూసి యుగాలైనట్లు కళ్ళార్పకుండా చూశాడు దయాకరయ్య. మౌనంగా మజ్జిగ తీసుకుని నెమ్మదిగా తాగాడు. కంటి నిండుగా ఆయన్నే చూస్తూ ఆయన పక్కనే కూర్చుని, మన కోడలు అనసూయ ఎలా ఉందండి అంది జాగృతమ్మ. బాగుంది జాగృతి, నేను వస్తుంటే నీకు ఈ చీరలిమ్మని ఇచ్చింది. నీ చెవి కమ్మలకు రాళ్లు ఊడాయని శిఖరతో పంపావుట, అవి కూడా బాగు చేయించి పంపింది అంటూ చీరలు కమ్మలు ఆమెకిచ్చాడు. జమున వాళ్ళని చూడకుండా చేతివేళ్లను చూసుకుంటూ ఉంది. ఆయన జమున వైపు చూసి, రత్నాకర్ చెప్పింది నిజమేనా జమున అన్నాడు. నిజమే నాన్న అంది సింపుల్గా జమున.
నీకు డబ్బులేమైనా అవసరమైతే నేను సర్దుతాను కదమ్మా, పొలం దేనికి అమ్మటం అన్నాడు. అయ్యో, డబ్బులు అవసరమే కాదు నాన్న, నిజంగా అంత అవసరం వస్తే నేను ఈయన బయట పుట్టించుకోలేమా అంది ధీమాగా. మరిప్పుడు ఆ పొలం ఎందుకు అమ్మాలనుకుంటున్నావు? నాకు కూడా తెలియాలి కదా అన్నాడు. సమ్మోహన్ బీటెక్ అయిపోతుంది కదా నాన్న, వాణ్ణి ఎంఎస్ కోసం అబ్రాడ్ పంపాలి. ఈ ఇల్లు కట్టి కూడా పాతికేళ్లు దాటింది. దీన్ని ఈసారి డ్యూప్లెక్స్ హౌస్ కట్టిద్దాం అనుకుంటున్నా. మా పక్క వాళ్ళ స్థలం అమ్ముతారట, ముందు ఆ స్థలం కొనుక్కోవాలి. ఇది మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాం అంది. ఆ స్థలం ఎందుకమ్మా ఇప్పుడు కొనటం? ఇప్పుడు మీరు ఉంటున్న ఈ ఇంటి స్థలం కూడా పెద్దదే కదా అన్నాడు. కాదు నాన్న, దీన్ని డ్యూప్లెక్స్గా మార్చి పక్క స్థలంలో కార్ పార్కింగ్, అవుట్ హౌస్, కొంచెం గార్డెనింగ్ అన్నిటికీ కావాలి. అది బాగా సరిపోతుంది. ఇది మా ఇద్దరి ఆలోచన అంది. ఇవన్నీ ఇప్పుడే చేయవలసిన అవసరం ఏముందమ్మా, పాతికేళ్ల నాటి ఇల్లంటే మరీ అంత పాతదేమీ కాదు అన్నాడు. ఇక్కడ ఇంకో విషయం ఉంది నాన్న, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్లకు పెళ్ళిళ్ళు చేసే వయస్సు వస్తుంది. ఇలాంటి హంగులేమీ లేకుండా, లగ్జరీ లేకుండా ఉంటే పిల్లలకి మంచి సంబంధాలు ఎలా వస్తాయి? వాళ్ళు కూడా అన్నీ చూసే కదా అమ్మాయిని ఇస్తారు అంది. ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. జాగృతమ్మ ఎప్పట్లాగానే మౌనంగా ఉంది. సరే, నేను వెళ్ళగానే ఆ పొలాన్ని మన ఊర్లో కొనటానికి ఎవరైనా ఉన్నారేమో అడిగి చూస్తాను అన్నాడు. అలా కాదు నాన్న, ఎవరైనా బ్రోకర్కి చెప్పు, త్వరగా పనవుతుంది. లేకుంటే ఇక్కడ మా పక్క స్థలం మా చెయ్యి దాటిపోవచ్చు అంది జమున. అంత దూరం రానివ్వనులేమ్మా, త్వరలోనే అమ్మిస్తాను అన్నాడు దయాకర్. ఏమిటి తాతయ్య అమ్మిస్తానంటున్నారు, మీరెప్పుడొచ్చారు అంటూ వచ్చాడు రియాంష్. ఇప్పుడే వచ్చాను కన్నా, బావున్నావా, అన్నయ్యేడి అంటూ రియాంష్ని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అన్నయ్య ప్రాజెక్ట్ వర్క్ మీద తిరుగుతున్నాడు తాతయ్య అన్నాడు రియాంష్. అవునా అంటూ జమున వైపు తిరిగి, రియాంష్ చూడటానికి సైనికుడిలా అనిపిస్తున్నాడు జమున, నేను రియాంష్ను చూసి చాలా రోజులైనట్లుంది అన్నాడు తృప్తిగా. అదేం కాదులే నాన్న, వాడి మధ్యన బాగా పెరిగాడు, వాళ్ళ అన్నయ్యను మించిపోతున్నాడు ఎత్తులో అంది నవ్వి జమున. తాతయ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, ఇంతకీ ఏమమ్ముతున్నారు తాతయ్య అడిగాడు రియాంష్. నేను మీ అమ్మకు ఇచ్చిన పొలం రియాంష్, మీ అమ్మ అమ్మమంటుంది, దాని గురించే మాట్లాడుకుంటున్నాం, అందుకే వచ్చాను అన్నాడు దయాకరయ్య. ఆ పొలం దేనికమ్మా అమ్మటం? వద్దు తాతయ్య, మీరు ఆ పొలం అమ్మకండి అన్నాడు వెంటనే రియాంష్. నువ్వు వెళ్ళి దున్నుతావా ఆ పొలం, లేక మీ అన్నయ్య దున్నుతాడా? లేదు కదా, అయినా చదువుకుని సిటీలో ఉండేవాళ్ళం, మనకెందుకు ఆ పొలాలు? నువ్వు మాట్లాడకుండా లోపలికెళ్ళు రియాంష్, ఇలాంటి విషయాలు నువ్వు మాట్లాడకూడదు, పెద్దవాళ్ళం మేం మాట్లాడుకుంటాం అంది జమున. రియాంష్ లోపలికి వెళ్ళలేదు. అది తాతయ్య జ్ఞాపకంగా ఉంచుకుందాం, అమ్మేది లేదు అన్నాడు రియాంష్.
అదేమైనా చిన్న వస్తువురా జ్ఞాపకంగా ఉంచుకోవటానికి? లక్షలు విలువ చేసే ప్రాపర్టీ. ఏదేదో మాట్లాడి నాకు కోపం తెప్పించకు. అమ్మా, వీడికి నువ్వైనా చెప్పు అంది జమున. జాగ్రత్తమ్మ మాట్లాడే లోపలే, నాకు ఎవ్వరూ ఏమీ చెప్పనవసరం లేదు. చూడండి తాతయ్య, ఆ పొలాన్ని బయట వాళ్ళకి అమ్మటం నాకు ఇష్టం లేదు. నువ్వే నీ పేరుతో కొనుక్కో, నీకే ఉంటుంది అన్నాడు రియాంష్. అంత డబ్బు పెట్టి నేనెక్కడ కొంటాను కన్నా, ఇప్పట్లో నేను ఆ పని చేయలేను. అయితే ఓ పని చేద్దాం అన్నాడు దయాకరయ్య. ఏటి తాతయ్య అడిగాడు రియాంష్. జాగ్రత్తమ్మ భర్తనే చూస్తోంది, ఏం చెప్తాడా అని. జమున మౌనంగా ఉంది. మీ రత్నాకర్ మావయ్య తన ఇద్దరు కూతుళ్ల కోసం ఇంకా కొంత పొలాన్ని కొనాలన్న ఆలోచనలో ఉన్నాడు. అది కొంటాడేమో అడుగుతాను అన్నాడు. అది వినగానే రియాంష్, జాగృతమ్మ చాలా రిలాక్స్ అయ్యారు. అడగడం కాదు తాతయ్య, తప్పకుండా కొనేలా చెయ్యండి, ఎందుకంటే మన పొలం మనకే ఉండాలి అని లేచి తన గదిలోకి వెళ్ళాడు రియాంష్. మనవడు వెళ్ళాక భార్య వైపు చూశాడు దయాకరయ్య. మన వెంకట్ దగ్గరికి వెళ్ళొస్తాను జాగృతి అంటూ లేచాడు. అలాగే అంటూ ఆమె కూడా లేచి ఆయన వెంట గేటు వరకు వెళ్ళింది. అక్కడ నిలబడి ఆయనతో చాలాసేపు మాట్లాడింది. ఆయన వెళ్ళాక లోపలికొచ్చి వంటగదిలోకి వెళ్ళింది. మిగిలిన కథ తర్వాతి భాగంలో.